ఓం నమో వెంకటేశాయ. జై గోమాత. ఆంధ్రప్రదేశ్లో త్వరలో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో యుగ తులసి పార్టీ 175 స్థానాల్లో, 25 పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేస్తున్నటువంటి విషయం మనకందరికీ తెలుసు. యుగ తులసి పార్టీ స్థాపించింది గోవుల రక్షణకి, గోవుల సంరక్షణ కోసం. అందులో భాగంగా గోరక్షణ అనగానే తిరుమల తిరుపతి దేవస్థానం మనకందరికీ గుర్తు రావాలి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెలిసినటువంటి క్షేత్రం ఆ తిరుమల క్షేత్రం. శ్రీవారి భక్తులందరూ కూడా ఒక్కతాటి మీదకి వచ్చి గోరక్షణ చేసినటువంటి గోవిందుని బాటలో నడిచి యుగ తులసి పార్టీకి ఓటు వేసినట్టయితే మనమందరం కూడా గోవులను రక్షించిన వాళ్ళు అవుతాం. కసాయివాని చేతిలో గోవు చిక్కున్నది, దాన్ని విడిపించుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క భక్తుల పైన ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి దేవాలయాలన్నీ కూడా ప్రభుత్వం నుండి విముక్తి చేసి వాటన్నిటిని కూడా మఠాధిపతులు, పీఠాధిపతుల వాళ్ళ స్వామీజీల ఆధ్వర్యంలో నడిచే విధంగా ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేస్తున్నాం. పూర్తిగా రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని దేవాదాయాలు, అన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ అన్ని దేవాలయాలని మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలే నడుపుతారు. దీన్ని పూర్తిగా గోవుల రక్షణ, గోవుల సంరక్షణ ఎజెండాగా తీసుకొని ముందుకు వెళ్తాం. ఒక్క తిరుమల క్షేత్రం పిలుపునిచ్చినట్టయితే దేశవ్యాప్తంగా కూడా అక్రమంగా తరలిస్తున్న గోవులని పూర్తిగా టీటీడీ కొనుగోలు చేసే విధంగా ప్రణాళికలు చేస్తానికి కూడా యుగ తులసి పార్టీ అన్ని ఏర్పాట్లు చేయబోతున్నది. ఖచ్చితంగా శ్రీవారి భక్తులు, గోభక్తులు, హిందూ ధర్మాన్ని పరిరక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక్క అవకాశం యుగ తులసి పార్టీకి ఇచ్చి గోరక్షణ చేసినటువంటి గోవిందుని బాటలు నడవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ ఓటర్లకి పేరు పేరున చేతులు జోడి విజ్ఞప్తి చేస్తున్నా. జై గోమాత. ఓం నమో వెంకటేశాయ.